టార్గెట్ పవన్. ఎస్, ప్రస్తుతం ఏపీ రాజకీయాలు గతంలో పవన్ అస్త్రంగా మార్చుకున్న అంశాల చుట్టే తిరుగుతుండడంతో ఆయన్ని టార్గెట్ చేస్తున్నారు వైసీపీ నేతలు. గతంలో పవన్ చేసిన ఆవేశపు ప్రసంగాల్నే గుర్తు చేసి మరీ ఇప్పుడు విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు.
ఏపీ రాజకీయాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, సుగాలి ప్రీతి కేసు అంశాలు మరోసారి హాట్ టాపిక్గా మారాయి. ఎన్నికల సమయంలో ఈ అంశాలను ప్రధానంగా ప్రస్తావించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండడంతో వైసీపీ నేతలు ఆయన్ను టార్గెట్ చేశారు. అప్పుడు పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగాలను గుర్తు చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు వైసీపీ నేతలు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి సన్నాహాలు చేస్తున్నట్లు ప్రకటించిన M L C Botsa Satyanarayana deputy C M Pawan Kalyan పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. పవన్ ఎన్నికల సమయంలో చేసిన హామీలను గుర్తు చేస్తూ పవన్ కళ్యాణ్ ఊగిపోయి మాట్లాడిన పౌరుషం ఇప్పుడు ఎక్కడా అని నిలదీశారు.
ఏమైంది మీ ఇరవై మంది ఎంపీలు, ఇప్పుడున్న ఇరవై మంది ఎంపీల తాలూకా పౌరుషం ఏం పవన్ కళ్యాణ్ గారు? మరి ఆ ఎంపీలు వచ్చి ఉప్పు కారం తినట్లేదా? మీరు కూడా ఉప్పు కారం మానేశారా? మరి ఎందుకు దాని మీద మరి ఆలోచన చేసి మాట్లాడట్లేదు? మీ మీ విధానం ఏంటి? మీ కార్యక్రమం ఏంటి దీని మీద?
సుగాలి ప్రీతి కేసును మసిపూసి మారేడుకాయ చేశారని వైసీపీ ఎమ్మెల్సీ కుంభం రవిబాబు విమర్శించారు. రాజకీయ ప్రయోజనాల కోసమే సుగాలి ప్రీతి కేసును వాడుకున్నారని మండిపడ్డారు. నిందితులను ఎందుకు శిక్షించడం లేదని ప్రశ్నించారు. సుగాలి ప్రీతి కేసులో నిందితులను చంద్రబాబు, పవన్ కాపాడుతున్నారని ఆరోపించారు.
రాష్ట్రంలో ఏ అడ్డ ఆడబిడ్డమైనా సరే చెయ్యి వేస్తే భయపడే విధంగా మా చర్యలు ఉంటాయని రాష్ట్ర వ్యాప్తంగా ఊగిపోతూ ప్రతి ఎన్నికల సందర్భంలో మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. దాదాపు పదిహేను నెలలు అవుతున్నా కూడా ఆ ఊసే ఎత్తనటువంటి పరిస్థితి కూడా పవన్ కళ్యాణ్ గారు. నిందితుల్ని కాపాడే ప్రయత్నంలో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, జనసేన పార్టీ నాయకులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఉన్నటువంటి సందర్భాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి.
మరోవైపు సుగాలి ప్రీతి కేసు విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసును సీబీఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ కేసుకు సంబంధించిన విచారణను గతంలో వైసీపీ ప్రభుత్వం సీబీఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగలేదు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం ఈ కేసును మరోసారి సీబీఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ గతంలో లేవనెత్తిన అంశాలను ఇప్పుడు వైసీపీ టార్గెట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది.